General salute salami chest.
అటు నుంచి ఇవ్వండి, అటు నుంచి.
Sir sir Okay sir.
పర్లేదు.
Lab యొక్క క్వాలిటీస్, దాని దాని యొక్క స్టాండర్డ్స్. బ్యాక్ రండి, బ్యాక్ రండి.
అది
Good evening. Explain the things, but best officers inspires the things అంటారు. మన సార్ ఇప్పుడు నేను చెప్పినటువంటి సెకండ్ ఏదైతే ఉందో దానికి వస్తుంటారు. ఎంటైర్ కెరీర్ మనం చూస్తే ఇప్పుడు కూడా ఒక లైవ్ ఇన్సిడెంట్ సార్తో చేసిన ఒక ఆఫీసర్ని సార్ ఎట్లా సేవ్ చేశారని ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి కంటితడి పెట్టుకుంటే సార్ ఎట్లా రెస్పాండ్ అవుతారు ఏంటని మనకి తేటతెల్లం అవుతుంది. అన్ని సందర్భాల్లో కూడా సార్ని మనం వెళ్ళినప్పుడు కానీ, సార్తో మాట్లాడుతున్నప్పుడు కానీ ఆల్వేస్ మనం కొంత పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటాము. ఏదో అంటే కొంతమంది సమక్షంలో దాన్ని పొందుతాము, అది సార్ సమక్షంలో జరుగుతుంటుంది. సో మనకి సమయం తక్కువ ఉంది కాబట్టి ఐజీపీ సార్ కూడా సార్ని ఇంటరాక్ట్ అవ్వమని కోరుతున్నారు కాబట్టి సార్ని.
Technology which is in place, దాన్ని వాడుకోవడం ద్వారా ఈ మధ్య చాలా దొంగతనం, చాలా దొంగ కేసులు, చాలా రేప్ అండ్ మర్డర్ కానివ్వండి చాలా ఫాస్ట్గా డిటెక్ట్ అవుతున్నాయి. సో దీనికి మీ అందరూ కూడా అభినందిస్తున్నారు. ఎందుకంటే పైనుంచి ముఖ్యమంత్రి గారు మాకు చెప్తారు, మేము మీకు చెప్తా ఉంటాం, దాన్ని మీరు సీరియస్గా తీసుకోవడం ఉంటే ఉపయోగం లేదు. But you are taking it seriously, translate to action and you getting results. So ఆ స్థాయికి రాగలిగారు అంటే అతి కొద్ది సమయంలో మళ్ళీ what I want tell you is you are able to bring back the professionalism in the police. Professionalism అంటే నేను చిన్న ఉదాహరణ చెప్తా ఉంటాను మీకు. ఆ, ఈ ఉదాహరణ చెప్తే మీకు బాగా బోధపడుతుంది ఆ చివరి కూర్చున్న వ్యక్తితో సార్ అందరికీ. ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఆపరేషన్ చేయడానికి ఒక పేషెంట్ వచ్చాడు. ఆయన ప్రాబ్లం ఏంటి? సపోజ్ ఏంటంటే అల్సర్ ఇన్ the stomach. అది ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఏమంది ఎలా చేయాలని దానికి ఏ కులం అవసరమా, ఏ మతం అవసరమా, ఏ ప్రాంతం అవసరమా, ఏ పార్టీ అవసరమా? లేదు కదా. We also should work like that. We don't need we don't need to know whether he belongs to a particular party, particular community, particular area. That is what is professionalism. అంత లెవెల్కి వెళ్ళాలి మనం, ఆల్ ఆఫ్ అస్. అదేవిధంగా డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ఏదో చూసి, అరే నేను అనుకున్నాక పెద్ద అసలు లేక ఆ బ్లడ్ కారిపోతుంటాను, ఆయన కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకో, తట్టుకోలేక ఉపయోగం లేదు. Similarly, seeing a situation, you should not get fainted. నువ్వు నిబ్బరంగా ఉండాలి. అవుతుంది ఇన్సిడెంట్, నిబ్బరంగా ఉండి you should able to respond like a doctor does while performing surgery. This is what is professionalism. So మీరు ఆ లెవెల్కి వచ్చినప్పుడు I very happy. అది కావాల్సింది మనకి. మనకి అకాడమీలో చాలా చెప్తారు, మీకు డెఫినేషన్ చాలా చెప్తారు, యాటిట్యూడ్స్, స్కిల్స్, నాలెడ్జ్ వగేరా వగేరా అన్నీ పక్కన పెట్టేసుకోండి. ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, తొందరగా ఆన్సర్స్ వస్తుంది how to do the things అని. క్రైమ్ బ్రాంచ్ బ్యాక్ డ్రాప్ చూపించడం, వీడియో కాల్స్ చేయడం, మనం ఎప్పటికీ చాలా మంది డెవలప్ డిజిటల్ అరెస్ట్ అయితేనేమి, ఇంకోటి అయితే ఇంకోటి చెప్తున్నారు.
Yeah, fake courts, fake police station, warrants, E D అన్ని కూడా చూపిస్తున్నారు. ఇంక్లూడింగ్ ఈడీ ఏదో ఈగిల్ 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 నుంచి వచ్చింది చూపించారు మన వరకు, అది కూడా వచ్చేసింది. So that's the second perhaps another priority that we have state మీ అందరూ మన అందరూ ఉన్నటువంటి ఒక సవాల్. మూడవది మనకి చాలా ఆ, బాధ కలిగించే విషయం ఏంటంటే, మహిళలపై జరిగే అత్యాచారాలు కాకుండా చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు కూడా పెరుగుతున్నాయి కొంచెం. చిన్నారులపై జరిగేది ఒక ఎత్తు అయితే, డెబ్బై ఏళ్ళ మహిళ పైన లైంగిక అత్యాచారం జరగడం అనేది ఇది మరి సిగ్గుచేటు, సమాజం తలదించుకోవాల్సిన విషయం. ఇది ఆరేళ్ల పాప మీద జరిగినా, డెబ్బై ఏళ్ళ వృద్ధురాల మీద జరిగినా కూడా, I think we'll have to be it's it's a crime it's a crime against society. దానికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలి తయారవలసిన అవసరం ఉంది మీకు. అదేవిధంగా road accidents, other economic crime. మరి పల్నాడు జిల్లా తీసుకున్నట్లయితే అన్నిటితో పాటు కన్వెన్షనల్ క్రైమ్ మన భాషలో చెప్పాలంటే యథావిధిగా జరిగిపోతుంది. అంటే కన్వెన్షనల్ క్రైమ్ అంటే దొంగలు అయితేనేమి, బాడీ బాడీ అఫెన్స్ అయితేనేమి, ఈవెన్ ప్రాపర్టీ అఫెన్సెస్. సో దానికి కూడా వీటిలన్నింటినీ మనం డిటెక్ట్ చేయడానికి వాళ్ళకి కావాల్సింది మనకి చాలా లిబరల్గా వాడుకోవాల్సింది టెక్నాలజీ. ఇందాక చెప్పిన ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, లేకపోతే డ్రోన్స్ వాడుకోవడం వల్ల కావచ్చు, సీసీటీవీ కెమెరాలు కావచ్చు, బాడీ వార్న్ కెమెరాస్ కావచ్చు, శాంతి భద్రతల విషయంలో కానీ కంట్రోల్ చేయడానికి బాడీ వార్న్ కెమెరాస్ పాటు మన ఆల్రెడీ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ కావచ్చు, వీటన్నిటి జాగ్రత్త వాడుకొని టెక్నాలజీ మంచిగా లివరేజ్ చేసినట్లయితే మనకి సత్ఫలితాలు వస్తాయి, మంచి ఆ, త్వరితగతిన ఫలితాలు వస్తాయి, both quickly and right results that we get. So అందుకోసం ఇప్పుడు మనం చూసాం, కన్వెన్షనల్గా క్రైమ్ని కంట్రోల్ చేయడం కోసం we have dog kennel, dog squad. ఆ కెనల్ మనం ఇప్పుడు ఇనాగ్రేట్ చేసుకున్నాం. We have dogs to take care of the conventional crime. Then we have digital barricades పెట్టినారు. అంటే barricade which can have which is equipped with solar powered camera, which doesn't requirement దాని పవర్ కనెక్షన్ అంతా లేకుండా ఒకసారి ఛార్జ్ చేయక థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తుంది చెప్తున్నారు కెమెరా, మళ్ళీ వితౌట్ బీయింగ్ రీఛార్జ్. అదేవిధంగా డ్రోన్స్, సీసీటీవీ కెమెరాస్ కూడా డిఫరెంట్ ప్లేస్ ఇన్స్టాల్ అయినా మనం చూసాం అప్పుడు విత్ టూ వే కమ్యూనికేషన్. ఇవన్నింటినీ వాడుకుంటూ, అంటే ముఖ్యంగా ఎవరు చెప్తున్నారంటే నా వయసు వాళ్ళు చెప్తున్నాను. ఇంకా చెప్పాలంటే అంటే నా దగ్గర వయసులో నా దగ్గరలో ఉన్న చిన్నపిల్లలు అవసరం లేదు, youngsters can understand things much better. ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కొంచెం అవసరమైతే రీఓరియంట్ అయ్యి టెక్నాలజీ అడాప్ట్ చేసుకుని తప్పించి వేరే మార్గం లేదనే విషయం నమ్మి చేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందరూ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మధ్యకాలంలో క్రైమ్ డిటెక్షన్ కానీ క్రైమ్ కంట్రోల్ విషయంలో చాలా బాగా పనిచేస్తున్నందుకు, మంచి ఫలితాలు వస్తున్నందుకు, ఒక్క సైబర్ క్రైమ్ తప్పించి రాష్ట్రంలో అన్ని క్రైమ్స్ తగ్గు తగ్గుముఖంలో వచ్చినాయి. అది చాలా సంతోషమైన విషయం. సైబర్ క్రైమ్ మాత్రం తగ్గలేదు. దాని గురించి మనం ఎక్కువ ఆందోళన చెందాలా వద్దా అనేది ఆలోచించవచ్చు. నేనైతే ఎక్కువ కంగారు పడను, ఎందుకంటే జరిగి this is happening everywhere the country. దీనికి సంబంధించి మనకు మెయిన్ చేయాల్సిన పని ఏంటంటే అవగాహన, ఎడ్యుకేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయి. సో మెయిన్గా అది జరగకుండా ప్రివెన్షన్ పెడదానికి అంటారు. ఈ విషయంలో చాలా చాలా అవసరం ఉంది సైబర్ క్రైమ్ విషయంలో. సో మీరందరూ కూడా సరి అయిన పంథాలో అర్థం చేసుకొని విషయాలన్నీ, మనకున్న విషయాలని అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని సరిగా సమాయత్తం అయినట్లయితే మెరుగైన సేవలు ప్రజలకు అందించి అందించగలిగిన వాళ్ళు అవుతాం. We should be able to give the better services and and improved the quality services ఇచ్చినట్లయితే, because we are all accountable to the public, అది చేసినట్లయితే బాగుంటుందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మొదటగా మీరు కష్టపడి, అంటే కొన్ని విషయాలు నేను గట్టిగా మాట్లాడినప్పుడు ప్రశ్నించకుండా ఇట్లా చేయండి అంటే "ఆ, ఆయన వచ్చాడు మళ్ళీ కొత్త కొత్త పాట పాడుతాం అనుకోకుండా, ఏ విధమైన విషయాల్లో ప్రశ్నించకుండా తూచా తప్పకుండా పాటించినందుకు, సత్ఫలితాలు సాధించినందుకు, మీకు మంచి పేరు తెచ్చుకున్నందుకు, అదేవిధంగా రాష్ట్ర పోలీసుకు మంచి పేరు తెచ్చినందుకు మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటాను. మీ అందరి దగ్గర మరొక్కసారి మీ అందరి తెలియజేస్తున్నాను, you continue to work the same way. Why I'm saying this is I going to lay down office another two days, so you must be able to ఇదే స్ఫూర్తితో ఇంకా ఆ, ఉత్సాహంతో బాగా పనిచేసి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మంచి పని చేసినందుకు మిమ్మల్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటాను, కృతజ్ఞతలు తెలుసుకుంటూ. జై హింద్.